నమస్తే, నేను Bose Kommuri. క్యాబినెట్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని janasena party వ్యతిరేకించింది అన్నట్లుగా ఒక వార్త అయితే మాత్రం ప్రొజెక్ట్ అవుతోంది. నాకు తెలిసి సంవత్సరం కూటమి వచ్చిన తర్వాత ఇది జరిగింది. Andhra Pradesh cabinet defers decision on additional land acquisition for Amaravati after Janasena takes objection అని చెప్పేసి వచ్చినటువంటి వార్త. అంటే ఒక రకంగా చెప్పాలంటే అమరావతి ల్యాండ్ కొత్తగా తీసుకుంటున్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో దీనికి janasena party అబ్జెక్షన్ చెప్పింది. అమరావతి అదనపు భూసేకరణకు janasena party అబ్జెక్షన్ చెప్పింది కేబినెట్ సమావేశంలో. కావున ఆ ప్రక్రియ నిర్ణయం వాయిదా పడింది అనేటువంటి విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. అంటే టోటల్ గా గతంలో అమరావతి భూముల సేకరణలో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, భూములు ఇస్తే తీసుకోండి, బలవంతంగా తీసుకుంటే మాత్రం 1,00,000 మందితో ధర్నా కూర్చుంటానని చెప్పారు. అప్పుడు కూడా ఆ నిర్ణయాన్ని ఆపారు. ఇప్పుడు కొత్తగా అమరావతికి సంబంధించి మళ్ళీ భూసేకరణ కొత్తగా చేయాలని చూస్తుంటే ప్రజల్లో, రైతుల్లో తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా తయారైంది అనమాట పరిస్థితి. ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్ అనేది పనులు ముమ్మరంగా జరిగి డెవలప్ అవుతుందన్న నమ్మకం ప్రజలకి రైతులకు వస్తే ఇస్తారు. అక్కడేమో టెండర్ల వరకే అయ్యింది, అమరావతి ఇంకా ముందుకు వెళ్ళాలి. సంవత్సరం అయింది, ఆడేం జరగలేదు అసలు వాస్తవంగా చెప్పాలంటే. అయినా కూడా మరి ప్రజలకు ఎలా నమ్మకం వస్తుంది, రైతులకు ఎలా నమ్మకం వస్తుంది? 5 సంవత్సరాలు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు అయితే అమరావతి రైతుల్ని మామూలుగా ఏడిపించలేదు, వాళ్ళు ఉసురు పోసినట్టే సమస్యలు దాన్ని. అంత ఘోరాతి ఘోరం చేసిన తర్వాత ప్రభుత్వాన్ని ఎలా నమ్ముతారు ఏ రైతైనా? మరి ముందు పోయిన నమ్మకాన్ని కల్పించి ఆ తర్వాత భూసేకరణ చేయాలి. కాబట్టి రైతులు ఒప్పుకోవట్లేదు, రైతులు ఒప్పుకోవట్లేదు కాబట్టి బలవంతంగా తీసుకునేటువంటి హక్కు మనకు లేదంటారు janasena party. ఇది ప్రొజెక్ట్ అవుతుంది వాస్తవానికి. ఇదంతా ఏంటి, what is what, ఇంకా బయటికి రావాలి, చూద్దాం.